ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు ఈ రాత్రి వేళ సమయంలో మనకి అందిస్తున్న సందేశం ఏమిటో చూద్దామండి. బిడ్డ, నీ మనసులో ఉన్న బాధ నాకు తెలుసు బిడ్డ, నీ బాధ చూడలేకే ఈ రాత్రి వేళ సమయంలో నీ ముందుకు వచ్చానమ్మా. ఒక్కసారి నేను చెప్పేది విని తల్లి. ఆ తల్లి తన బిడ్డని పడుకుని పెట్టడానికి రోజు చందమామ కథలు చెప్తూ హాయిగా బొజ్జును పెడుతుంది. అలాగే ఈ సాయి నువ్వు పడుకునేటప్పుడు నీకు ఒక తల్లి తండ్రిలాగా ఆదరించి నీ మనసులో ఉన్న బాధ పోగొట్టడానికి నీ ముందుకు వచ్చాడు. ఈ సాయి చెప్పే మాట ఒక్కసారి ఇను బిడ్డ. నేనే నీకు తల్లి తండ్రి దైవం గురువు అని నేను నీకన్నీ నేనే అని నువ్వు అనుకుంటే నేను చెప్పే ఈ కథ పూర్తిగా విను. నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది, నీకు హాయిగా నిద్రపడుతుంది. ఫ్రెండ్స్, మరి మన బాబా గారు మనకి ఈరోజు ఇస్తున్న సందేశం ఒక కథ రూపంలో అయితే మనం తెలుసుకుందామండి. ఆయన మనల్ని ఒక కథ రూపంలో అయితే వినమంటున్నారు కదా ఫ్రెండ్స్. ఆ కథ ఏంటో మనం తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఇప్పుడు మీరు ఒక అన్నదానం అయితే చూడబోతున్నారండి. నిన్న అయితే ఉగాది సందర్భంగా ఈ ఆశ్రమంలో మేము అన్నదానం చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ అన్నదానం ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమాన్ని చెప్పాలి. సాయిబాబా అందరివాడు యూట్యూబ్ ఛానల్ నడిపిస్తున్నటువంటి రమ్య మేడం గారు, దీపక్ సార్ ఈ యొక్క ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు జరుగుతూ వస్తున్నాయి. ఇక్కడ ఈరోజు ఉగాది సందర్భంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా గొప్ప అన్నదానం చేయటం జరుగుతుంది. అదే రమ్య మేడం గారికి, దీపక్ సార్కి, అదేవిధంగా వారి యొక్క చిల్డ్రన్స్ అయినటువంటి దీపిక, వంశీ గారికి, అదేవిధంగా వారి యొక్క బామర్ది గారు అయినటువంటి సింహాద్రి గారికి కూడా మనం ఉ- ఉ- ఉగాది శుభాకాంక్షలు తెలియచేద్దామా? మరొకసారి తెలియచేద్దామా? ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేసినందుకు ఆ భగవంతుడు యొక్క దీవెనలు, ఈ యొక్క పిల్లలకి ఆశీస్సులు సార్కి, మేడం గారికి ఉండాలాగిన, వారి కుటుంబానికి ఉండేలాగిన మేడం గారికి, సార్కి ధన్యవాదాలు తెలియచేద్దామా?
Thank you madam. Thank
ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించుకుని మేడం గారు, సారు ఈ మీ పిల్లలకు శుభాకాంక్షలు తెలియజేస్తారు.
ఫ్రెండ్స్ చూసారు కదండి, నిన్నైతే మనం ఉగాది సందర్భంగా అయితే ఈ ఆశ్రమంలో మనమైతే భోజనాలు పెట్టడం జరిగిందండి. వాళ్ళైతే చాలా ఆనందించారు. ఎందుకంటే మనం చాలాసార్లే ఆ ఆశ్రమంకి వెళ్ళాం కాబట్టి మనం అంటే వాళ్ళకి చాలా రెస్పెక్ట్ అనేది ఉంటుందండి. అలాగే మనం ఎప్పుడు వెళ్ళినా సరే వెంటనే మనల్ని గుర్తుపడతారండి. పాపం మేము వెళ్ళగానైతే చాలా ఆనందపడ్డారు ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు అనుకున్న వాళ్ళు ఎవరు కూడా ఉండరు కదండి. పాపం మనం ఇలా ఒకటికి పదిసార్లు ఇలా వెళ్తూ ఉంటే మనమే తన బంధువులు అని చెప్పి వాళ్ళు భావిస్తూ ఉంటారు. కాబట్టి మనం వెళ్ళిన ప్రతిసారి కూడా వాళ్ళు మనల్ని చూడగానే ఎంతో హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు ఫ్రెండ్స్. నాకు కూడా కావాల్సింది అదేనండి. కాబట్టి ఈ అన్నదానం జరిగే వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, మేము చేస్తున్న ఈ అన్నదానానికి సహాయం చేయాలి అనుకున్నవారు మీకు తోచినంత వరకు కూడా సహాయం చేయవచ్చండి. ప్రత్యేకతంగా మీ పేరు మీద ఒకరోజు అన్నదానం చేయమన్నా సరే చేస్తాము. అంటే ప్రతి ఇంట్లో ఏదో ఒక చిన్న ఫంక్షన్ లాంటిది జరుగుతూ ఉంటుంది కదండి. పుట్టినరోజు కానీ, పెళ్లి రోజు సందర్భంగా కానీ, అలాగే పెద్దల సందర్భంగా కానీ అన్నదానం చేయాలని అనుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళకి ఎవరు కూడా తెలిసిన వాళ్ళు ఉండగా వాళ్ళు చేయలేని పరిస్థితుల్లో కూడా చాలామంది ఉంటూ ఉంటారు కదా ఫ్రెండ్స్. వాళ్ళందరూ కూడా నేను చెప్పొచ్చేది ఏంటంటే, వాళ్ళకి కూడా స్వయంగా చేయలేని వాళ్ళైతే మా నుంచి స్వయంగా చేసే అవకాశం అయితే కలుగుతుందండి. మాకు ముందుగా మీరు తెలియజేశారంటే కనుక తప్పకుండా నేను మీ పేరు మీద అయితే ఏ రోజైతే మీరు చెప్పారో ఆ రోజు మేము అన్నదానం చేయడం అయితే జరుగుతుందండి. మీరు కావాలంటే ఆ అన్నదానం జరిగే వీడియోలో మీ పే ఒకవేళ పుట్టినరోజు అయితే కనుక ఆ పాపది కానీ బాబుది కానీ ఎవరిదైతే కనుక వాళ్ళ ఫోటో పెట్టి వాళ్ళకి విషెస్ చెప్పి మేము ఇలా పుట్టినరోజు సందర్భంగా జరిగిన ఈ అన్నదానం వీడియో మొత్తం మీకు యూట్యూబ్లో కూడా పెట్టడం అయితే జరుగుతుందండి. పెళ్లి రోజు అవనవ్వచ్చు, లేదా పెద్దలైనా సరే మేము ఫొటోస్ కూడా పెట్టమన్నా సరే పేర్లతో సహా ఫోటోలు కూడా మేము పెట్టడం అయితే జరుగుతుందండి. కాకపోతే మాకు ఒక వారం రోజుల ముందుగా అయితే చెప్పచ్చండి. లేదా మేము చేస్తున్న అన్నదానానికి మీకు తోచినంత వరకు సహాయం చేయాలి అనుకున్నవారు మీకు తోచినంత వరకు సహాయం చేయవచ్చు. మీకు ఇంకా క్లియర్గా తెలియాలంటే ఇక్కడ కనిపిస్తున్న ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చండి. మీకు ఇంకా వివరంగా మేము చెప్తాం ఫ్రెండ్స్, ఓకేనండి. అలాగే నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, మనం ఈరోజు మనం సాయి ఇస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు ఒక చిన్న కథ రూపంలో అయితే మనం తెలుసుకుందామండి. ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. ఒక చిన్న కుటుంబం అండి. అది ఎంతో చక్కగా ఆనందంగా జీవిస్తుంటూ తనకున్నంతలోనే ఖర్చు పెట్టుకుంటూ తనకున్నంతలోనే పని చేసుకుంటూ బతుకుతూ సాగుతున్న వాళ్ళ జీవితంలో అనుకోకుండా వాళ్ళ అబ్బాయి అయితే ఒకరోజు ఇష్టపడుతున్న అమ్మాయిని డైరెక్ట్గా పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకురావడం అయితే జరిగిందండి. ఇది చూసిన వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నగారు అయితే చూసి తట్టుకోలేకపోయారు. ఎందుకంటే అబ్బాయికి మంచి మంచి సంబంధాలు చూడాలి అని, వాళ్ళకి మంచి మంచి కట్నం వస్తుంది కొడుక్కి అని చెప్పి ఎక్కువగా ఆశపడుతూ ఉంటుంది. అంటే తనకి ఉన్నంత రేంజ్లో ఒక మంచి సంబంధం రావాలని ఆశపడుతుంది. కానీ ఈ అబ్బాయి లవ్ చేసి ఒక పేద కుటుంబంలో పెరిగిన అమ్మాయిని అయితే పెళ్లి చేసుకొని తీసుకురావడంతో అది వీళ్ళకి నచ్చడం లేదండి.
నచ్చగా ఇంకా తప్పని పరిస్థితిలో ఓకే అని చెప్పి ఎలాగోకలా అయితే ఒప్పుకున్నారండి. వాళ్ళకైతే బాబు ఒక్కరే కాకుండా పాప కూడా ఉందండి. పాపనైతే ఒక మంచి కుటుంబానికి పంపించారండి. వాళ్ళ కుటుంబం కూడా చాలా మంచి కుటుంబం అన్నమాట, పంపించారు. వాళ్ళ అమ్మాయికి పెళ్ళైన తర్వాత ఇంక అన్నీ కూడా తను చూసుకోవాల్సింది తన కోడలే కాబట్టి ప్రతి ఇంట్లో ప్రతి పని కూడా తన కోడలే చేసుకునేదండి. పాపం వాళ్ళ అత్తగారిని అయితే అసలు ఏ పని కూడా చేయించేది కాదు. ఎందుకంటే ఆ అమ్మాయికి అమ్మ అంటే ఎలా ఉంటుందో తెలియదు. ఎందుకంటే అమ్మాయి చిన్నప్పుడే అమ్ వాళ్ళ అమ్మ అయితే చనిపోవడం జరిగిందండి. ఇప్పుడు కూడా తనకు వచ్చే అత్తగారిలోనే అమ్మని చూసుకోవాలని ఆశపడుతుంది. కాబట్టి ఆ వాళ్ళ అత్తగారు అయితే కొంచెం ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టినా సరే ఆమె ఏమీ కూడా అనుకోలేదు. ఎందుకంటే ఆమెలో తన అమ్మని చూసుకుంది కాబట్టి అత్తగారు ఏ విధంగా ఎంతలా బాధ పెట్టినా సరే ఆమెకు ఏమాత్రం కూడా కోపం అనేది రాలేదండి. పోనీలే అత్తగారన్నా అమ్మన్న ఆమె కదా, అమ్మాయి అందే అనుకొని ఊరుకునేది మాట. అనుకోకుండా ఒకరోజు అయితే వాళ్ళ అమ్మాయి నుంచి ఫోన్ అయితే వచ్చిందండి. ఫోన్ రాగానే ఈమెకైతే చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే వాళ్ళ అత్తగారి ఇంట్లోని కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి. అదేంటంటే తన అత్తగారు అయితే తన కూతుర్ని బాగా చూసుకోవడం లేదని ఆమె ఫోన్ చేసి వీళ్ళ అమ్మగారికి చెప్పడం జరిగిందండి. తన కట్నం తీ ఎక్కువగా తీసుకురావాలని, లేదంటే ఇంట్లో పని సరిగ్గా చేయడం లేదని, వంట సరిగ్గా చేయడం లేదని, భర్తని అత్తమామల్ని సరిగ్గా చూసుకోవడం లేదని, ఈ విధంగా రోజుకొక బాధ పెడుతున్నారమ్మా అని చెప్తూ ఉండేది. ఇది చూసిన ఈమె ఎంతగానో బాధపడేది. అయ్యో, నా కూతుర్ని అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, ఎంతో ఉన్నత స్థాయి కుటుంబానికి పంపించాను, ఎంతో హాయిగా ఉంటుంది అనుకున్నాను. కానీ వీళ్ళ అత్తగారి నుంచి, మొగుడు నుంచి, మామగారి నుంచి ఎన్ని వేధింపులు వస్తే నా కూతురు ఎలా బతకగలదు, ఎందుకు దేవుడా ఇలా చేస్తున్నావు అని అంటూ ఆమె కూడా ఏంటంటే బాబాగారిని నమ్ముతూ ఉంటుందండి. అప్పుడు బాబాగారికి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఎందుకు దేవుడా ఇలా చేస్తున్నావు, నేను ఏం పాపం చేశానని, నాకు ఎందుకు ఇంత కర్మ, నా నా బిడ్డనైతే నేను అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, మంచి కుటుంబం అని చెప్పి ఆ అత్తగారి ఇంటికి అయితే నేను పంపించాను, కానీ ఇప్పుడు నా కూతురు జీవితం ఎలా అయిపోయింది ఏంటి దేవుడా అని బాబాకి చెప్తూ ఉంటుంది. అనుకుంటూనే మళ్ళీ ఇంట్లో ఉన్న కోడలపై కోప్పడుతూ ఉంటుంది, చికాకు పడుతూ ఉంటుంది. తన కూతురికి అలా జరిగిందన్న కోపం ఎక్కువగా కోడల మీద చూపిస్తూ ఉండేది.
అయినా సరే కోడలు ఏమాత్రం కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అనుకోకుండా ఒక ఆమె అయితే వచ్చిందండి వాళ్ళ ఇంటికి. ఆమె ఎవరో కూడా తెలియదు. వచ్చి ఈ విధంగా అడిగింది, ఏమ్మా మీ కోడలు ఏ పాపం చేసుకుందని అంతలా తిడుతున్నావు? నీ కూతురి జీవితం అలా పాడైపోతుందని వాళ్ళ అత్తగారు వాళ్ళ మామగారు మీ కూతుర్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి నువ్వు ఎంతలా బాధపడిపోతున్నావు కదా, మరి నీ కూతురు లాంటిదే కదా నీ కోడలు కూడాని. మరి నీ కోడలు కూడా ఒక అల్లారు ముద్దుగా పెంచుకున్నామే కదా, తన తల్లిదండ్రులు కూడా ఎంత బాధపడతారు, నువ్వు ఇంతలా కష్టపడుతున్నావు కాబట్టే నీ కూతురు అక్కడ అంతలాగా కష్టపడుతుంది. నువ్వు నీకు ఇక్కడ నీ కోడల్ని నువ్వు ఎంతలా బాధ పెడుతున్నావు అంటే నీ కూతురు కూడా అక్కడ వాళ్ళ అత్తగారు అన్న దాంట్లో తప్పే ఉంది అని ఈ విధంగా అంటుంది. అప్పే అప్పుడే ఆమె చెప్పినవన్నీ కూడా ఈమె అయితే ఆలోచిస్తుంది, అవును కదా, నేను ఎంత పొరపాటు చేశాను, ఈ ఇంటికి వచ్చిన కోడల్ని కూతురులాగా అనుకుని ఉంటే కనుక నా కూతురికి ఇంతలాగా ఇటువంటి పరిస్థితి వచ్చేది కాదు కదా అని అనుకుంటుంది. అలా అనుకొని తను చేసే తప్పేంటో తనకి తెలుస్తుంది. అప్పుడు వెంటనే బాబాగారు గుడి దగ్గరికి వెళ్ళి తను చేసే తప్పు అంతా కూడా బాబాగారు పాల పాదాల మీద పడి ఆమె చేసిన తప్పు అంతా కూడా ఒప్పుకొని తన బిడ్డని కూడా క్షేమంగా చూసుకోమని చెప్పింది. తన ఇంటికి వచ్చిన కోడల్ని కూతురులాగా చూసుకుంటాను, నా కూతుర్ని ఇంకొక ఇంటికి వెళ్ళిన కోడల్ని కూడా బాగా చూసుకోవాలి బాబా, నీదే బాధ్యత అని చెప్తూ ఉంటుంది. నా ఇంటికి వచ్చిన కోడల్ని నేను బాగా చూసుకుంటాను, నా కూతురు కూడా జీవితం బాగుపడేలాగా చూడు బాబా అని వేడుకుంటుంది. అలా వేడుకున్న తర్వాత ఒకరోజు కొన్ని రోజులు పోయిన తర్వాత ఒకరోజు అయితే కోడలు కూతురు నుంచి ఫోన్ అయితే ఒకటి వచ్చిందండి. ఆ ఫోన్ మాట్లాడిన తర్వాత ఈమె ఎంతో ఆనందించింది. ఏంటంటే ఆమె ఈ విధంగా అన్నది, అమ్మ మా అత్తయ్య గారు మా మావయ్య గారు ఇప్పుడు మా ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటున్నారమ్మా, అసలు ఏం జరిగిందో ఏంటో తెలియదు, వీళ్ళలో ఇంత మార్పు ఎలా వచ్చిందో నాకు అసలు ఏమీ తెలియట్లేదమ్మా, ఇప్పుడు నన్ను సొంత కూతురులా చూసుకుంటున్నారమ్మా, అంతా ఆ బాబా దయ్యే అని అంటుంది. వెంటనే అప్పుడు ఈమెకు అర్థమయ్యింది, కోడల్ని కూతురులాగా చూసుకుంటేనే తన కూతురు తన అత్తగారింట్లో సంతోషంగా ఉంటుంది, లేదా కోడల్ని కోడళ్ళ కింద సాధిస్తూ ఉంటే తన కూతురు కూడా ఒక అత్తగారింట్లో ఇలా ఇబ్బందులు పడుతుందన్న సంగతి ఆమె తెలుసుకుందండి. అంటే మన బాబా గారు ఈరోజు మనకిస్తున్న సందేశం ఏమిటో విన్నారు కదా ఫ్రెండ్స్. మనం కొంతవరకు మనం చేసే పనులన్నీ కూడా కరెక్ట్ అని అనుకుంటాం, కానీ మనకి ఉన్న స్వార్థంతో మనం చేసే పని ఏంటంటే మనకి కరెక్ట్గా అనిపిస్తుంది, కానీ అది తప్పండి. చాలా మటుకు మనం తప్పులు చేస్తూ ఉంటాము. ఆ తప్పుని సరిదిద్దుకోలేని పరిస్థితుల్లో ఉండేటప్పుడు మన బాబా గారు మనకి కొంతవరకు కూడా మనకి అది మన చేసే తప్పు అని ఆయన తెలియచేస్తూ ఉంటారండి. మనం ఏదైనా చేసేటప్పుడు అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనం ఆలోచించుకోవాలండి.
మనం చేసే కొన్ని కొన్ని పొరపాట్లు అది మన పిల్లల దాకా కూడా చేరుతాయి. అంటే చాలామంది అంటుంటారు చూడండి, పెద్దవాళ్ళు అంటారు, అలాగే బాబా కూడా అంటారు, మనం చేసిన పాపకర్మలు కూడా మన పిల్లల్ని కూడా వెంటాడుతూ ఉంటాయి అని. మనం చేసే తప్పులు కూడా పిల్లలు కూడా వెంటాడుతూ ఉంటాయండి. ఇది ఒక అత్త కోడలకు సంబంధించిన కథ మాత్రమే కాదండి, ప్రతి ఒక్కరి జీవితంలో జరిగిన సంఘటనకి బాబా గారు చెప్పే కదండి. ఈ కథ బట్టి మీరు తెలుసుకోండి ఫ్రెండ్స్, ఒకవేళ మీరు తెలియక ఏదైనా పొరపాటు చేస్తున్నారేమో. అందుకే ఈరోజు ఈ సాయంత్రం వేళ సమయంలో మన బాబా గారు మనకి సందేశం ఇచ్చారేమో ఒక్కసారి ఆలోచించి చూడండి ఫ్రెండ్స్. మనకు తెలియకుండానే ఏమైనా పొరపాటు చేస్తున్నామేమో, అందుకే మన సాయి ఈ సందేశం ఇచ్చారేమో అనేది ఒకసారి మీరు ఆలోచించారంటే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.